గాజువాకలో ప్రతి సంవత్సరం కూడా గణేశుని ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. రాష్ట్రంలోని అతిపెద్ద వినాయకుడైన ఎనభై తొమ్మిది అడుగుల గణపతిని కూడా గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే ఎక్కడైతే ప్రాణ ప్రతిష్ఠ చేశారో అదే ప్రాంతంలో నిమగ్నం కూడా చేస్తామని నిర్వాహకులు అయితే చెప్తున్నారు. ఇరవై ఒక్క రోజుల పాటు ఈ ఉత్సవాలు ఘనంగా కొనసాగుతాయని చెప్తున్నారు. రోజు వందల వందల నుంచి వేలాది మంది భక్తులైతే ఈ గణేశుని దర్శించుకుంటున్న పరిస్థితి ఉంది. ఇందులో భాగంగా పన్నెండు అడుగుల బాలరాముడి విగ్రహాన్ని కూడా పక్కన చాక్లెట్ రూపంలో ఏర్పాటు చేశారు. ఏదైతే అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ చేసిన బాలరాముడి రూపం ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా ఈ పక్కన పన్నెండు అడుగుల చాక్లెట్ గణపతిని కూడా ఏర్పాటు చేశారు. అయితే రాష్ట్రంలోని అతిపెద్ద వినాయకుడైన ఎనభై తొమ్మిది అడుగుల భారీ గణపతిని కూడా గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అయితే ఉత్సవ కమిటీ నిర్వాహకులు మనతో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి, ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ మీరు ఈ ఉత్సవాలు ఏర్పాటు చేస్తారు?
ఈ సంవత్సరం ఆర్టీసీ గ్రౌండ్లో గ్రౌండ్ ఆనుకున్న ఆర్టీసీ గ్రౌండ్లో షాపులు పెట్టడం వల్ల బ్యాక్ సైడ్ గ్రౌండ్లోకి ఇన్ అండ్ అవుట్ కష్టమైంది. సో అక్కడి నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్ సిగ్నల్ దాటంగానే వరుణ్ మోటార్స్ ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో ఈసారి స్వామివారిని ఎనభై తొమ్మిది అడుగుల రూపంలో శ్రీ మహా ఉచ్చిష్ట గణపతి స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. స్వామివారు మొన్న వినాయక చవితి ఉదయం పదకొండు ఇరవై ఐదు నిమిషాలకి మొదటి పూజ అందుకున్నారండి. ఆ రోజు నుంచి సుమారు ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం వరకు స్వామివారి పూజలు అందుకుంటారు. ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం స్వామివారికి నాలుగు గంటల నుంచి పాలు పంచామృతాలతో అభిషేకం చేసి గోదావరి కృష్ణా జలాలతో అభిషేకం చేసిన అనంతరం స్వామివారికి ఫైర్ ఇంజిన్ సహాయంతో ఇదే చోట నిమజ్జనం చేయడం జరుగుతుంది. చేసిన అనంతరం మట్టిని కూడా భక్తులకు పంచడం జరుగుతుంది. ఇంకా మిగిలిన వ్యర్థాలన్నీ కూడా నదిలో కలపడం జరుగుతుందండి. అలాగే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన స్వామివారికి భారీ లడ్డూ ప్రసాదాన్ని కూడా తాపేశం సూరుచి ఫుడ్స్ వాళ్ళు పంపించబోతున్నారు. అది కొన్ని రోజుల్లో స్వామివారి పాదాల చెంతకు చేరుతుంది. అలాగే ఈసారి ప్రత్యేక ఆకర్షణగా స్వామివారికి కుడివైపు అయోధ్య రాముల వారి విగ్రహాన్ని కూడా చాక్లెట్తో రెడీ చేసి పెట్టడం జరిగిందండి. అది కూడా భక్ భక్తులకి చాలా ఆకర్షణీయంగా జరిగింది. అదేవిధంగా విగ్రహం కూడా టోటల్ ఈకో ఫ్రెండ్లీ. మన తెలంగాణకు చెందిన కొత్తకొండ నగేష్ గారి బృందం, వెస్ట్ బెంగాల్కి చెందిన ఇరవై ఆరు మంది కళాకారులు సుమారు నెలన్నర పాటు ఓన్లీ గడ్డి, మట్టి, వెదురు బొంగులు వాడి విగ్రహం తయారు చేయడం జరిగిందండి. విగ్రహం కళ కూడా ఈసారి చాలా బాగా వచ్చింది. భక్తులందరూ దర్శించుకోవడానికి కోరుకుంటున్నాను.
అంటే ప్రతిరోజు కూడా ఎంతమంది భక్తులు విచ్చేస్తున్నారు? టికెట్ ఏమైనా పెట్టారు? ఎన్ని రోజులు ఇది ఉంచుతారు?
ఆ ఎంట్రన్స్కి ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు గోత్రనామాల దర్శనకి ఇక్కడ భక్తులు పెట్టి టికెట్ పెట్టడం జరిగింది. ఇరవై ఐదు రూపాయల టికెట్ పెట్టడం జరిగిందండి. అదేవిధంగా భక్తులు ఈ ఇరవై ఒక రోజు పాటు కాణిపాకంలో ఏ విధంగా అయితే స్వామివారి పూజలు అందుకుంటారో ఆ విధంగా ఇరవై ఒక రోజు పూజలు చేయడం జరుగుతుంది. తర్వాత నిమజ్జనోత్సవానికి సంబంధించిన హోమం కార్యక్రమాలు అన్ని కంప్లీట్ చేసుకొని ఇరవై తొమ్మిదో తారీఖున స్వామివారి నిమజ్జనోత్సవం కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుంటాం.
అంటే ఏ టైం టు ఏ టైం వరకు భక్తులు అలౌ చేస్తున్నారు?
మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ టెన్ వరకు కూడా అలౌ చేస్తున్నాం. మార్నింగ్ ఫస్ట్ పూజ అయిన తర్వాత భక్తులకి లోనికి ఎంట్రీ చేస్తున్నాం సార్.
ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజుల తర్వాత ఏ ప్రాంతంలో అయితే ప్రాణ ప్రతిష్ఠ చేస్తామో అదే ప్రాంతంలో భారీ ఫైర్ ఇంజిన్ సహాయంతో ఈ గణపతిని కూడా నిమజ్జనం చేస్తామని, ఆ తర్వాత నిమజ్జనం చేసిన తర్వాత వచ్చిన మట్టిని కూడా భక్తులకు ఇస్తామంటూ కూడా చెప్తున్నారు. పూర్తి స్థాయిలో ఎక్కువ ఫ్రెండ్లీ వినాయకుని గత నెలన్నర రోజులుగా వివిధ రాష్ట్రాలకు చెందిన కార్మికులందరూ కష్టపడి ఆ విగ్రహాన్ని రూపమిచ్చారంటూ కూడా చెప్తున్నారు. అయితే ఇదే ప్రాంతంలోని చాక్లెట్ గణనాథుని కూడా చాక్లెట్ బలరాముడి విగ్రహం కూడా ఏర్పాటు చేస్తాను. భక్తులు ఉదయం తొమ్మిది గంటల నుంచి అర్ధరాత్రి పది గంటల వరకు కూడా ఈ వినాయకుని దర్శించుకోవచ్చు అంటూ కూడా నిర్వాహకులు అయితే చెప్తున్నారు. ఎవరైతే ఈ అందమైన చాక్లెట్ బలరాముడి విగ్రహాన్ని తయారు చేశారో ఈ ప్రతిమను తయారు చేసిన వ్యక్తి దిలీప్ కూడా మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడుతున్నాం. చాలా బాగుంది సార్ చూడడానికి. ఎన్ని రోజులు పట్టింది తయారు చేయడం?
చేయడానికి అంటే గ్రౌండ్ వర్క్ అయితే ఒక ఆల్మోస్ట్ వన్ మంత్ పట్టింది.
చాక్లెట్తో చేయడానికి four days four days non stop చేస్తాను.
అంటే ఎటువంటి కెమికల్స్ ఏమైనా యాడ్ చేశారు అందులో?
లేదు లేదు, pure pure Belgian dark chocolate వాడు.
అంటే బలరాముడి విగ్రహం ఏర్పాటు చేయాలని ఐడియా ఎలా వచ్చింది?
అంటే ఆ, అయోధ్య రాముడు రీసెంట్గానే లా ఇదైంది, లాంచ్ అయింది. సో మెయిన్ అట్రాక్షన్ ఇప్పటి వరకు ఎవరు చేయలేదు ఇది. సో ఇది ఉంటే కొంచెం మెయిన్ మెయిన్ అట్రాక్షన్ ఉంటుందని
అంటే ఇదే ఫస్ట్ టైమా, ఇంతకుముందు ఏమైనా మీరు తయారు చేశారు?
నేను అదే లాస్ట్ టైం, అంటే లాస్ట్ ఇయర్ పెద్ద ట్వంటీ వన్ ఫీట్ వినాయకుడు చేశాను ఆ, మన బీచ్ రోడ్లో. సో అది కాకుండా నేను రెగ్యులర్గా అంటే లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి చిన్న చిన్నవి చేస్తున్నాను.
ఎన్ని అడుగుల విగ్రహం?
ఇదైతే ఆ, మన రాముడు ఒకటే సిక్స్ ఫీట్ వస్తుంది, ప్లస్ బేస్మెంట్ నుంచి ఆ, కలిపి ఒక లెవెన్ ఫీట్ వస్తుంది.
అంటే ఎన్ని రోజులు ఉంచుతారు ఈ విగ్రహం?
ట్వంటీ వన్ డేస్ ప్లాన్ తర్వాత పాలాభిషేకం చేసి ప్రసాదంగా పెడతాం.
ఆ తర్వాత ఏం చేస్తారు? ప్రసన్న గాజువాక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని అతిపెద్ద వినాయకుడైన ఎనభై తొమ్మిది అడుగుల భారీ ఎకో ఫ్రెండ్లీ వినాయకుని అయితే ఇక్కడ గాజువాకలో ఏర్పాటు చేశారు. అయితే దానిలో భాగంగా ఆ పక్కనే అయోధ్యలో బలరాముడి విగ్రహం ఏ మాదిరిగా ఉంటుందో అదే విధంగా ఇక్కడ పన్నెండు అడుగుల చాక్లెట్ వినాయకుని కూడా ఏర్పాటు చేశారు. భక్తులు ఉదయం తొమ్మిది గంటల నుంచి అర్ధరాత్రి పది గంటల వరకు రోజు వేలాది మంది అయితే వచ్చి ఇక్కడ దర్శించుకుంటున్నారు. సుమారు ఇరవై ఒక్క రోజుల పాటు విగ్రహాలు ఉంచుతా ఉంటూ కూడా నిర్వాహకులు అయితే చెప్తున్నారు. ఒకసారి వీడియో జర్నలిస్ట్ కూడా మీకు చూపిస్తున్నారు విజువల్స్ లో. ఏదైతే అయోధ్యలో ప్రధాని మోడీ చేతుల మీదుగా బలరాముడు విగ్రహ ప్రతిష్ఠ ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ కూడా అదే విధంగా చాక్లెట్ అయితే ఏర్పాటు చేశారు. అయితే చాక్లెట్ కరిగిపోకుండా నిర్వాహకులు అయితే అనేక జాగ్రత్తలు తీసుకున్నారని చెప్పొచ్చు. చుట్టూ కూడా ఏసీస్ ఏర్పాటు చేశారు. ఎవరైతే ఎనభై తొమ్మిది అడుగుల వినాయకుని దర్శించుకుంటున్న భక్తులు కూడా పక్కనే ఉన్న చాక్లెట్ వినాయకుని కూడా భారీ సంఖ్యలో కూడా దర్శించుకుంటున్న పరిస్థితి ఉంది. సుమారు ఆ విగ్రహంతో పాటు సుమారు ఇరవై ఒక్క రోజులు కూడా ఇక్కడ ఈ విగ్రహాన్ని ఉంచుతామని ఉదయం తొమ్మిది నుంచి పది గంటల వరకు భక్తులకైతే అనుమతిస్తున్నామంటూ కూడా నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి.
వినాయక చవితి రోజు నాడు పెట్టాము.
ఎలా అండి ఇక్కడ స్టాల్ పెట్టాలంటే ఎలా?
స్టాల్ పెట్టాలంటే ఈ స్టాలుకి ఇది ఇది కట్టడానికి ఆరు వేల రూపాయలు తీసుకుంటారండి. ఇది మొత్తం అంతా కలిపి మేమైతే గణేష్ గారికి పదివేలు ఇచ్చామండి. ఈ మొత్తం అంతా ఆయనే చూసుకుంటారు. ఈ స్టాల్కి ఒక ఆరు వేలు, కరెంటు, తర్వాత జిఎంసీ వాళ్ళకి ఈ షాపుల పర్మిషన్ ఇవన్నీ ఆయనే చూసుకుంటాడు.
పదివేలు అంటే ఇరవై ఒక్క రోజులకి పదివేలు కట్టాలి.
పదివేలు ఈ పదివేలు అయితే ఒక్కో స్టాల్కి పదివేలు, ఒక్కో స్టాల్కి
ఒక్కొక్క స్టాల్ కండి, అన్ని స్టాల్ కలిపా?
స్టాల్కి పదివేలు.
పదివేలు ఖర్చు అయిపోద్ది ఆయనకి.
అయిపోతాయిలేండి.
ఆయనకైతే మిగిలేది ఏమి ఉండదు. ఎందుకంటే స్టాల్కి పదివేల రూపాయలు, ఆరు వేల రూపాయలు రెంట్ ఇవ్వాలి. తర్వాత కరెంటుకి ఆయనే డబ్బులు కట్టుకోవాలి. ఈ జిఎంసీ వాళ్ళకి వాళ్ళకే కట్టుకోవాలి. షాపులకు కూడా పర్మిషన్ ఆయనే తెచ్చుకోవాలండి.
మీరు ఉదయం ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తున్నారు స్టాల్?
ఉదయం అంటే నిన్న ఈరోజు వర్షాలు వర్షాలు అవడం వల్ల ఓపెన్ చేయలేదండి. ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాం. మరి వర్షాలు లేకపోతే వర్షాలు లేకపోతే బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. లంకా గ్రౌండ్లో వేస్తున్నాం ఇప్పుడు. అప్పుడు ఎప్పుడు బిజినెస్ బాగుంటుంది. మరి ఈ సంవత్సరం మరి ఇక్కడ ప్లేస్ మారడం వల్ల ఎలాగుంటుందో బిజినెస్.
ఏ టైం టు ఏ టైం ఇక్కడ ఉంటారు మీరు?
ఉదయం మ్యాక్సిమం తొమ్మిది గంటలకు ఓపెన్ చేసేస్తామండి. రాత్రి పది వరకు ఉంటాం.
మామూలు భక్తులు రోజుకి ఎంతమంది వస్తున్నారు?
అంటే రోజు వెయ్యి పదిహేను వందల మంది దాకా వస్తున్నారండి, వస్తారండి.
పదిహేను వందలు దాకా వస్తున్నారు.